పొమ్మని వాళ్ళే నోళ్లు పొగిడాయి. ఊహల్లో కథలు అద్భుతంగా దర్శకత్వం చేసి సృజనాత్మకతగా అన్యాయం అనిపించుకున్నదాన్ని కష్టమైనా నష్టమైనా ఎదిరించే నిర్ణేత అది పాయల్ చౌహాన్. దేశద్రోహ విమర్శలు ఎదుర్కొన్న ఆమె ఇప్పుడు కేన్స్లో పురస్కారం సాధించి దేశానికి గర్వకారణమైన ప్రతిభాశాలిగా మన్ననలు అందుకుంటున్నారు. ఒకవైపు ప్రశంసలు, మరోవైపు వెంటాడుతున్న కేసులు. వైరుధ్యాలతో నిండిన పాయల్ కథ ఇది. కిందటి గురువారం ఫ్రాన్స్లోని కేన్స్ నగరంలో కేన్స్ చలన చిత్రోత్సవంలో భాగంగా ప్రదర్శించిన All We Imagine as Light చిత్ర ప్రదర్శన పూర్తికాగానే ప్రేక్షకులంతా 8 నిమిషాల పాటు కరతాళ ధ్వనులతో స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. దాదాపు 3 దశాబ్దాల తర్వాత ఆ ఫెస్టివల్లో ప్రధాన పోటీ నిమిత్తం ఎంపికైన భారత చిత్రం అది. 2 రోజుల అనంతరం ఉత్సవాల్లో రెండో అతి పెద్ద అవార్డు గ్రాండ్ ప్రిక్స్ను ఈ సినిమా అందుకున్న ప్రకటనతో ఈ చిత్ర బృందం ఉత్సాహానికి అవధులు లేవు. భారత ప్రధాని మోదీ సహా ఎందరో ప్రముఖులు వారిపై, ప్రధానంగా దర్శకురాలు పాయల్ కపాడియాపై ప్రశంసలు కురిపించారు. ఈ విందులకు అపస్మారక సమయంలో వచ్చే నెలలో పుణెలో సెషన్స్ కోర్టు వాయిదాకు తాము హాజరు కావడం గురించి పాయల్ ఆలోచించే ఉంటారు. పాకిస్థాన్ వెళ్లిపో అంటూ తన దేశభక్తిని సంకేతిస్తూ సోషల్ మీడియాలో వెల్లువెత్తిన వ్యాఖ్యలు బహుశా ఆమె కళ్ల ముందే కదులుతూ ఉండి ఉంటాయి. సినిమా అంటే పాయల్కు అంతులేని వ్యామోహం. దానికి ప్రధానంగా కారణం ఆమె తల్లి నళిని మాలిని. నళిని చిత్రకారిణి, దేశంలో తొలితరం వీడియో ఆర్టిస్టుల్లో ఒకరు. ఇంట్లో వాతావరణం పాయల్ అభిరుచికి దోహదం చేసింది. ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లెలో ఉన్న రుషి వ్యాలీ స్కూల్లో చదువు ఆమె సృజనాత్మక వికాసానికి బాటలు పరిచింది. స్కూల్ ఫిల్మ్ క్లబ్లో రిచీ ఘాట్, ఆండ్రీ తర్కోవ్స్కీ లాంటి దిగ్గజాల సినిమాలతో పరిచయం ఏర్పడింది. ముంబైలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాక పుణెలో Film and Television Institute of India ఎఫ్టీఐఐలో film directing కోర్సులో చేరాలనుకున్నారు. తొలిసారి విఫలమైనా 2012లో రెండో ప్రయత్నంలో సీటు సంపాదించి మరోవైపు అడ్వర్టైజింగ్ రంగంలో వీడియో ప్రాజెక్టుల్లో పనిచేస్తూ తన ప్రతిభకు పదును పెట్టుకున్నారు. ఆ సమయంలో ఆమె జీవితం అనూహ్యమైన మలుపు తిరిగింది. సస్పెండ్ చేసి స్కాలర్షిప్ ఆపేశారు. అది 2015 జూన్. బీజేపీ సభ్యుడు, సినీ, టీవీ నటుడు గజేంద్ర చౌహాన్ను ఎఫ్టీఐఐ చైర్మన్గా నియమిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రకటనతో ఆ సంస్థ విద్యార్థులు భగ్గుమన్నారు. అది కేవలం రాజకీయ నియామకమని ఆరోపిస్తూ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. తరగతులు బహిష్కరించి వీధుల్లోకి వచ్చారు. సమాచార, ప్రసార మంత్రిత్వశాఖ పెద్దలు ఆ సమస్యపై తమతో చర్చించాలని డిమాండ్ చేశారు. కానీ కేంద్రం నుంచి ఎటువంటి స్పందన రాలేదు. క్రమంగా ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఆందోళనలో నాయకత్వం వహించిన వారిలో పాయల్ ఒకరు. చివరకు 139 రోజుల తర్వాత.
ఆందోళన ముగిసింది. విద్యార్థి ఉద్యమంలో అతి పెద్దదిగా దీన్ని పరిగణిస్తారు. కాగా విద్యార్థులు హాస్టళ్లు ఖాళీ చేయాలని ఆదేశాలతో పాటు పూర్తికాని విద్యార్థుల ప్రాజెక్టును మూల్యాంకనం చేయాలని సంస్థ అప్పటి డైరెక్టర్ ప్రశాంత్ ప్రకటించారు. ఆయనను నిర్బంధించిన 35,000 మంది విద్యార్థుల మీద కేసు నమోదైంది. ఛార్జిషీట్లో పాయల్ను 25వ నిందితురాలిగా చేర్చారు. ఈ క్రమంలో ఆమె సస్పెండయ్యారు. స్కాలర్షిప్ ఆపివేయడంతో పాటు ఫారిన్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాం నుంచి ఆమె పేరును సంస్థ అధికారులు తొలగించారు. అయినా ఆమె అంతర్జాతీయ కోల్పోయి 2015లో రూపొందించిన the last mango before monsoon.